ఎన్నికలకు ముందు ఓ రాజకీయ పార్టీపై అంచనాలు ఎలా ఉన్నాయి అనేది ఆ పార్టీలో ఉండే చేరికల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగింది. టిక్కెట్లు రావని తెలిసినా చాలా మంది నేతలు చేరిపోయారు. ఇప్పుడు ఏపీలో రాజకీయం కూడా అలానే వేడెక్కుతోంది. ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది అన్న నమ్మకంతో అన్ని రాజకీయ పార్టీలు కార్యకలాపాలని పెంచేశాయి. వ్యూహాత్మక తప్పిదమో కానీ వైసీపీ చీఫ్ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జీల మార్పు పేరుతో గందరగోళం సృష్టించుకుంటున్నారు. ఒకవేళ 65 మంది ఎమ్మెల్యేలను పక్కన పెట్టేయడానికి CM Jagan ఫిక్స్ అయిపోతే వైసీపీలో అలజడి చెలరేగడం ఖాయంగా కనిపిస్తోంది. ఒకవేళ 65 మంది వైసీపీ ఎమ్మెల్యేలు బయటకు పోవాలనుకున్నా జగన్మోహన్ రెడ్డి వారికి అటువంటి ఆప్షన్ కూడా లేకుండా చేశారు. కనుక తెలంగాణలో వైఎస్ షర్మిలని ఆ పార్టీ నేతలే బహిష్కరించినట్లు వైసీపీలో 65 మంది ఎమ్మెల్యేలు ఏకమై తమ అధినేతపై తిరుగుబాటు చేసినా ఆశ్చర్యం లేదు. ఇదే జరిగితే ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఈ మాత్రం తెలియకుండానే తన ప్రభుత్వంలో సగం మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చడానికి సిద్ధపడ్డారు అనుకోలేము. కనుక ఈ అసంతృప్తి సెగలతో తన ప్రభుత్వం కూలిపోకుండా ఉండేందుకు ఏదో ఒక ఉపాయం ఖచ్చితంగా ఆలోచించే ఉంటారు. బహుశా సజ్జల చేత ఇవన్నీ ఎల్లో వార్తలే అని ఖండింపచేసి పరిస్థితులు చేయి దాటిపోకుండా జాగ్రత్త పడొచ్చు కూడా. ఆ తర్వాత ఒకరొకరిని మెల్లగా తప్పిస్తూ మిగిలిన 3 నెలలు లాగించేయచ్చు. ఏమో ఏం జరుగుతుందో ఎలా ఊహించగలం. కానీ 11 నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చినప్పుడు మరో 50-65 మందిని మార్చకుండా ఉంటారా? మార్చక తప్పదు అని ఐప్యాక్ మొదటి నుండే చెబుతూ ఉంది కదా. కనుక వైసీపీలో ఈ మార్పు అనివార్యంగానే కనిపిస్తోంది. అయితే తెలుగుదేశం, జనసేన పార్టీ పొత్తులు పెట్టుకొని పోటీ చేస్తుండడం, 3 ఎమ్మెల్సీ ఎన్నికలలో TDP గెలవడంతో పాటు ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కూడా ఉందని తేలిపోయింది. తెలంగాణ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడం వంటి కారణాలతో ప్రతిపక్షానికి మంచి ఊపు వచ్చింది. అందుకే ఆ పార్టీ కార్యాలయాలు సందడిగా మారుతున్నాయి. పార్టీలో చేరేందుకు వివిధ నియోజకవర్గాల నుండి జిల్లాల వారీగా వైసీపీకి చెందిన ద్వితీయ శ్రేణి నేతలు వస్తున్నారు. ఇక ఇప్పుడు తాజాగా వైసీపీ తిరుగుబాటు ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి, అలాగే మరో వైసీపీ ఎమ్మెల్యే కూడా ఈ రోజు సాయంత్రం చంద్రబాబు సమక్షంలో అధికారికంగా TDP లో చేరనున్నారు. ఇప్పటికే గతంలో వైసీపీలో గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వంటి వారు TDP లో చేరారు. ఇక దీంతో ఎన్నికల ముందు TDP, జనసేన కార్యాలయాల్లో జోరుగా చేరికలు జరుగుతున్నాయి. కానీ మంగళగిరిలోని వైసీపీ కార్యాలయం ముందు మాత్రం ఎలాంటి సందడి లేదు. మొత్తంగా వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీల మార్పు రాజకీయాల్లో అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చాయి.